Hi friends, good afternoon. Today recipe అయితే నా style lo కరివేపాకు పచ్చడి చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా కరివేపాకు నీట్గా క్లీన్ చేసుకుని తడేం లేకుండా ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక త్రీ స్పూన్స్ మినప్పప్పును అయితే యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ అయితే యాడ్ చేసుకున్నాను. కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఆరబెట్టుకున్న కరివేపాకును అయితే మొత్తం యాడ్ చేసేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇప్పుడు దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కరివేపాకుని అయితే మొత్తం అంతా యాడ్ చేసుకుని సాల్ట్ ఏం వేయకుండా ఒకసారి అయితే మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీంట్లోకి బెల్లము అలాగే one and half spoon salt అయితే యాడ్ చేసుకొని లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, మనకి కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికైతే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం అయితే మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దీంట్లోకి ఒక ఫోర్ వెల్లుల్లి రెబ్బలు అలాగే కరివేపాకు ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుని మొత్తం అంతా పచ్చడిలో వేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కరివేపాకు కంటికి హెయిర్కి చాలా మంచిది కదా. దీన్ని ఇడ్లీలోకి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.